తాను మీడియా సమావేశంలో చేసిన గోశాలలో గోవులు అధికంగా మరణిస్తున్నాయి అనే వ్యాఖ్యలకు కట్టుబడి ఉన్నానని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి స్పష్టం చేశారు. గోవుల పట్ల నిర్లక్ష్యంగా ఉండడం తగదని తాను మాట్లాడానని తెలిపారు. దీనిపై పోలీసుల విచారణకు పిలిచారని, వారు చాలా హుందాగా ప్రశ్నలు అడిగారని, తాను సమాధానం చెప్పారని పేర్కొన్నారు. కూటమి నేతలు తాను చేసిన ప్రశ్నలకు సమాధానం ఇవ్వకుండా అసభ్య పదజాలంతో ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. తాను చేసిన ఏ ఒక్క ఆరోపణ కూడా ఇప్పటి వరకు వారు తేల్చింది లేదని అన్నారు. వారికి ఉన్న పత్రికలు, ఛానల్స్ ద్వారా తనపై విష ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. వాస్తవాలు చెప్తుంటే నాపై నిందారోపణలు చేస్తున్నారు. మీ చేతిలో అధికారం ఉంది, నిజమైతే నిరూపించండి, నిర్బంధించండి అంటూ ప్రభుత్వాన్ని సవాల్ చేశారు.
గోవులు అధికంగా మరణిస్తున్నాయి అన్నటువంటి విషయాన్ని నాకు తెలిసినటువంటి అధికారిక సమాచారం మేరకు నేను పత్రికా సమావేశంలో గోవుల పట్ల నిర్లిప్తత పనికిరాదని, నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దని, నాకున్న భావ ప్రకటన స్వేచ్ఛతో నేను మాట్లాడటం జరిగింది. దాని మీద ఒక వ్యక్తి కంప్లైంట్ చేయటం జరిగింది. దానికి ఈ రోజున వాళ్ళ విచారణ సందర్భంగా వాళ్ళు వేసినటువంటి పోలీసు అధికారులు వేసిన ప్రశ్నలకు నేను సమాధానము ఇవ్వటం జరిగింది. మళ్ళీ గతంలో లాగానే గత నెల అనుకుంటా, అప్పుడు నన్ను పిలిచినప్పుడు కూడా పోలీసు వారు ఎంతో గౌరవంగా మర్యాదగా వ్యవహరించటం జరిగింది. ఈరోజు కూడా సంబంధిత డిఎస్పి కావచ్చు భక్తవత్సలం గారు, అలాగే అక్కడ ఉన్నటువంటి సిఐ రామయ్య గారు కావచ్చు, చాలా హుందాగా వాళ్ళు ప్రశ్నలు అడగటము, నేను సమాధానం ఇవ్వటము, దాంతోపాటు నా ఆరోపణలకు నేను కట్టుబడి ఉన్నాను అన్నటువంటి సమాధానాన్ని విస్పష్టంగా చెప్పటం జరిగింది. నేను ఏదైనా మాట్లాడటము అంటూ జరిగితే ఆధారాలు లేకుండా అవతల వాళ్ళ వ్యక్తిత్వ హననం కోసమనో లేదా రాజకీయ ప్రయోజనాల కోసమనో నేను ఎప్పుడు కూడా మాట్లాడలేదు, భవిష్యత్తులో కూడా మాట్లాడబోను. కానీ నా మీద నేను వేస్తున్నటువంటి ఆరోపణలకు సమాధానాలు ఇవ్వవలసినటువంటి వాళ్ళు నా మీద వ్యక్తిగత దాడికి ఇష్టము.